Manoj furniture shop opening కి శృతి తల్లి వచ్చే వరకు వెయిట్ చేసి తర్వాత రిబ్బన్ కట్ చేస్తుంది ప్రభావతి. అన్నింటిలోకి కాస్ట్లీ సోఫా కావాలని శృతి తల్లి అడగ్గా మనోజ్, రోహిణి లక్షన్నర విలువ చేసే సోఫాను చూపిస్తారు. ఆ వెంటనే శృతి తల్లి డబ్బు కట్టలు ఇవ్వడంతో ప్రభావతి మురిసిపోతుంది. ఇంట్లోకి మిక్సర్ కొనాలని మీనా చూస్తూ ఉండగా ప్రభావతి వచ్చి అవమానిస్తుంది. షాపు ఓనర్ వచ్చి మనోజ్కు డాక్యుమెంట్స్ ఇస్తాడు. ఇంత తక్కువ రేటుకి షాపు అమ్మడానికి కారణం నీ తమ్ముడు బాలు అని చెప్పి వెళ్లిపోతాడు. మీనా కుటుంబాన్ని షాప్ ఓపెనింగ్కి పిలవకపోవడంపై ప్రభావతిపై మండిపడతాడు సత్యం. నాకు డబ్బున్న వాళ్లంటేనే ఇష్టం అని తేల్చి చెప్తుంది ప్రభావతి. పాత స్టాఫ్ను పిలిపించిన మనోజ్ వాళ్ళందర్నీ ఉద్యోగాల్లో నుంచి తీసేస్తాడు. మీరంతా ముసలివాళ్లైపోయారు, నాకు యంగ్ బ్లడ్ కావాలి అనంటాడు. ఆ మాటలతో రోహిణి షాక్ అవుతుంది. ఇదంతా గత ఎపిసోడ్లో హైలైట్గా నిలిచింది. ఇక సెప్టెంబర్ పదిహేడవ తేదీ ఐదు వందల పన్నెండవ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, ఫర్నిచర్ షాప్లో పాత స్టాఫ్ను తీసేసి కుర్రాళ్లను ఉద్యోగంలో పెట్టుకుంటాడు మనోజ్. మీరైనా సార్కి చెప్పండి మేడం అని స్టాఫ్ చెప్పడంతో ఒక నెల తర్వాత తీసేయొచ్చు కదా మనోజ్ అని అంటుంది రోహిణి. అప్పుడైనా తీసేస్తారు కదా మేడం, మూడు కుటుంబాలను హఠాత్తుగా రోడ్డు మీద నిలబెట్టారు, ఆ పాపం ఊరికే పోదు అనంటారు స్టాఫ్. మాకు వయసు పెరిగింది, ముసలివాళ్లం అయ్యామనే కాదు అనుభవం కూడా పెరిగిందని అర్థం చెప్తారు. తలకాయ ఉన్నవాడు బిజినెస్లో అనుభవం ఉన్నవారిని కాపాడుకుంటాడని, ఏమాత్రం అనుభవం లేని ఈ పిల్ల బచ్చాలు మీకేం ఉపయోగపడతారు అని ప్రశ్నిస్తారు స్టాఫ్. వీడికిదొక్కటే షాపు, మనం పని చేయాలంటే ఎన్నో షాపులున్నాయి అని అనడంతో మనోజ్ మండిపడతాడు. వాడు వేగంగా ఎదగాలని చూస్తున్నాడు, ఆ వేగమే వాడిని రోడ్డు మీద నిలబెడుతుంది, మా ఉసురు తగలకుండా పోదు అని శాపనార్థాలు పెడతారు స్టాఫ్. షాపులో బాగా అలసిపోయి ఇంటికి వెళతారు రోహిణి, మనోజ్. ఇంతలో ప్రభావతి వాళ్ళిద్దరినీ గుమ్మం దగ్గరే ఆపుతుంది. నీ బిడ్డలు కుర్చీలు బెంచులు మోసి మోసి అలసిపోయారు అని సెటైర్లు వేస్తాడు బాలు. వాడు మొదటిసారి షాపుకు వెళ్లాడు, బోలెడంత దిష్టి తగిలుంటుంది అని దిష్టి తీస్తుంది ప్రభావతి. ఏం సాధించాడని దిష్టి తీస్తున్నారు అని శృతి సెటైర్లు వేస్తుంది. ఎన్ని లక్షలు మింగేశావురా అని బాలు సెటైర్లు వేయడంతో అప్పుడే ఎగతాళి చెయ్యొద్దు అనంటుంది రోహిణి. మొదటిసారి నీ బిడ్డ పనిచేయడం మొదలుపెట్టాడు, మొదటి రోజే మూలుగుతున్నాడు అని ఫైర్ అవుతాడు బాలు. మా నాన్నకివ్వాల్సిన నలభై లక్షల రూపాయలు ఇచ్చేవరకైనా షాపుకు వెళ్లాలి అనంటాడు. దిష్టి తీసిన తర్వాత ఎర్రనీళ్లు బయట పడేయమని ప్రభావతి అనగా రాదు అనంటాడు బాలు. వాడికి తీసిన దిష్టి వైరస్లా నా భార్యకి తగులుతుంది అని మండిపడతాడు. ఇంతలో సత్యం వచ్చి ఏం జరిగిందని అడగ్గా దున్నపోతును అమ్మ కడుగుతోంది అనంటాడు బాలు. మనోజ్ లోపలికొచ్చి రవిని మంచినీళ్లు తెమ్మంటాడు. శృతిని ఫ్యాన్ వేయమని అడగడంతో అంతా షాక్ అవుతారు. పక్కనే నీ భార్య ఉంది కదా, తన్ను అడగకుండా మాకు చెప్తావేంటి అని బాలు మండిపడతాడు. ఒక్కరోజు పని చేయగానే అందరూ నీకు అసిస్టెంట్స్లా కనిపిస్తున్నారా అని ఫైర్ అవుతాడు బాలు. ఒక్కరోజుకే బలా అయిపోయాడు, రోజు అందరి మీద అరిచే మా అమ్మ ఏమైపోవాలి, రోజు డబ్బులిచ్చే నువ్వేమైపోవాలి అని అడుగుతాడు బాలు. ఒక్కరోజు కూడా కాకుండానే వీడు మూటలు మోసేవాడ్లా అలసిపోయాడు అనంటాడు సత్యం. ఆ కష్టం మీకు తెలీదు, బస్సులో ఎవరికి సీటున్నా లేకపోయినా మీకు తప్పకుండా సీటుంటుంది, కాబట్టి మీలాగా ఒకే చోట కూర్చునే అవకాశం మాకెక్కడ కలుగుతుంది అని ప్రభావతి ప్రశ్నిస్తుంది.
దేవుడు తనని మనిషిలా పుట్టించి కోడి మెదడు పెట్టి పంపించాడు అని సెటైర్లు వేస్తాడు సత్యం. ఏసీ రూంలో కూర్చుని నలుగురితో మాట్లాడినందుకే వీడు ఇలా అయిపోయాడు. అన్ని సంవత్సరాలు మా నాన్న రాత్రి పగలు లీవ్ పెట్టకుండా డ్యూటీ చేశాడు, మరి ఆయన పరిస్థితి ఏంటి అనంటాడు బాలు. ఏ పనైనా మనకు గౌరవాన్నిస్తుంది, మనకి తిండి పెడుతుంది, మనల్ని నమ్ముకొనొచ్చిన భార్యను పోషించడానికి ఆధారమైందని ఇష్టంగా పనిచేస్తే అలసటనేదే తెలీదు అనంటాడు సత్యం. నేను నైట్ డ్యూటీలు చేసి నిద్రలేక తెల్లవారుజామున ఇంటికొస్తే మీ అమ్మ పక్కనే మీ నలుగురు ప్రశాంతంగా పడుకుని కనిపించేవారు. నాన్న ఉన్నాడనే ధైర్యంతో మీరంతా ప్రశాంతంగా పడుకునేవాళ్లు. నేనేం చేసినా వీళ్లకోసమే అని మళ్లీ సెకండ్ షిఫ్ట్కి వెళ్లిపోయేవాణ్ణి అనంటాడు సత్యం. అలసిపోయి వచ్చిన భర్త భుజాలను నొక్కే భార్యకు మాత్రమే ఆ కష్టం విలువ తెలుస్తుంది అనంటుంది మీనా. కాని మా అమ్మలాంటి వాళ్లకు ఈ జన్మకది తెలీదు అని సెటైర్లు వేస్తాడు బాలు. అన్నేళ్లు కష్టపడిన మా నాన్న చివర్లో సుఖపడకుండా నలభై లక్షలు ఎత్తుకుపోయిన వాడికి దిష్టి తీశావు అని మండిపడతాడు బాలు. కాని మా నాన్నను తక్కువ చేసి వాణ్ణి ఎక్కువ చేసి మాట్లాడొద్దు అని అంటుండగా బాలుని మీనా పక్కకి తీసుకెళ్లిపోతుంది. మా మీద పడి ఏడుస్తున్నారు అని మనోజ్ని రోహిణి తీసుకెళ్లిపోతుంది. అలిసిపోయి బెడ్పై పడుకున్న మనోజ్ను రోహిణి బలవంతంగా నిద్రలేపుతుంది. బాలు వచ్చి మళ్లీ గొడవ చేస్తాడు అని చెప్పినా మనోజ్ వినిపించుకోడు. రోహిణి ఒక్కతే కిందికి రావడంతో వాడెక్కడా అని అడుగుతాడు బాలు. మనోజ్ని తీసుకొస్తాను అని వెళ్లిన రోహిణి ఎంతకీ కిందికి రాకపోవడంతో బాలు పైకి వెళ్లి తలుపులు బాదుతాడు. రూమ్ పోతే పోయింది, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు అని మీనా బ్రతిమిలాడుతున్నా బాలు వినిపించుకోడు. బాలు గొడవతో బయటికొచ్చిన రోహిణి మనోజ్ అలిసిపోయి పడుకున్నాడని రావడం లేదని అంటుంది. వాడిని ఎలా లేపాలో నాకు తెలుసు అని బాలు లోపలికి వెళుతూ ఉండగా సత్యం వచ్చి ఏమైందని అడుగుతాడు. మీరు చెప్పినట్లుగా మనోజ్ నడుచుకోవడం లేదు అని తండ్రికి చెప్తాడు బాలు. అలిసిపోయి నీరసంగా పడుకున్నాడు అని అంటుంది ప్రభావతి. వంతు ప్రకారం బాలు మీనాలకు గది ఇవ్వాల్సిందేనని అంటాడు సత్యం. రోహిణి వాణ్ణి నువ్వు లేపుతావా, నన్నే బయటపడేయమంటావా అని రోహిణికి వార్నింగ్ ఇస్తాడు బాలు. వాడలా రౌడీలా బిహేవ్ చేస్తుంటే చోద్యం చూస్తున్నావా, నీకు రూమ్ కావాలా అని ప్రభావతి అడగడంతో మీనా రగిలిపోతుంది. మనోజ్ అలిసిపోయి ఉంటాడని మీ ఇద్దరికీ నా గది ఇస్తానని బాలుతో అంటాడు సత్యం. దాంతో సత్యాన్ని ఆపి బాలు మీనాలు పైన పడుకుంటామని వెళ్లిపోతారు. రోహిణి మనోజ్లు కావాలని ఇదంతా చేశారని, నిన్ను కింద పడుకోబెట్టాల్సొచ్చిందని బాధపడతాడు బాలు. మన దగ్గర డబ్బు లేదని కదా మనల్ని తక్కువ చేస్తున్నారు అని అంటాడు. మనకి చేతనైన పని మనం చేస్తున్నాం, వాళ్లకు చేతనైన పని వాళ్లు చేస్తున్నారు అని అంటుంది మీనా. వాళ్లు పెద్ద షాప్ పెట్టుకున్నారని, పైన ఆకాశంలో నడుస్తున్నారని, మా నాన్న కోసం అవమానాల్ని భరిస్తున్నారని అంటాడు బాలు. ఉన్నదాంట్లోనే తృప్తి పడేవాడే ప్రశాంతంగా నిద్రపోతాడు అని బాలుని నిద్రపుచ్చుతుంది మీనా. ఉదయాన్నే సత్యానికి కాఫీ ఇవ్వడానికి వచ్చిన మీనాను మనోజు కూడా ఇవ్వమని అంటుంది ప్రభావతి. నేనివ్వను అని ముఖం మీదే చెప్తుంది మీనా. అత్తమామలు కాబట్టి మీకు, భర్త కాబట్టి మా ఆయనకు, శృతి రవి చిన్నవాళ్లు కాబట్టి వాళ్లకు ఇస్తాను అనంటుంది.
మీ పెద్ద కొడుక్కి పెళ్లి కాలేదా? పెళ్ళాం లేదా? ఇక నుంచి తననే వచ్చి తీసుకెళ్లమని చెప్తుంది మీనా. ఇన్ని రోజుల్లో మీనా ఇప్పుడే కరెక్ట్గా మాట్లాడిందని మెచ్చుకుంటాడు సత్యం. ఇంతలో రోహిణి రావడంతో మనోజ్ నిద్ర లేచాడా అని అడుగుతాడు సత్యం. ఉదయం నుంచి ఎంత లేపినా లేవడం లేదు అంటుంది రోహిణి. ఆ మాటలతో మీనా నవ్వడంతో రోహిణి మండిపడుతుంది. ఇంతలో రవి, శృతి రెడీ అయి వచ్చి మనోజ్ ఇంకా లేవలేదా అని అడుగుతారు. మనోజ్ని ప్రేమగా నిద్రలేపుతున్న ప్రభావతిని చూసి సత్యం మండిపడతాడు. ఇంతకాలం ఇలా వెనకేసుకు రావడం వల్లే వాడలా తయారయ్యాడు అని ఫైర్ అవుతాడు. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.